రాముల వారు పుట్టులో కనపడతాం. పుట్టులో కనపడితే ఎంఆర్ఓ స్టేజ్ ఉన్నది కాబట్టి ఆయన గారికి ఇక్కడ నా పుట్టులో కనపడ్డారు రాముల వారు అని ఇక్కడ స్టోరీ చెప్పడం ఈ ఫోటో. తర్వాత రాముల వారికి 6 లక్షల వరహాలు పెట్టి గుడి కట్టడం. గుడి కట్టి మా శ్రీవైష్ణవ సాంప్రదాయం తీసుకున్నాడు రామదాస్ గారు. అవునండి, ఇవన్నీ 3D pictures. తర్వాత గుడి కట్టిన తర్వాత రోజు నిత్య అన్నదాన నిత్య భోజనం ఏర్పాటు చేస్తే గంజిగుంతలో పడి రామదాస్ గారు వాళ్ళ అబ్బాయి చనిపోతాడు.
ఆ.
గంజిగుంటలో పడి చనిపోయిన తర్వాత రాముల వారు
సినిమాలో ఉంది కదా.
నేను చేసాను సినిమా.
మళ్ళీ రాముల వారు వాళ్ళ పిల్లవాడిని బతికించడం. అవునండి. తర్వాత మీరు గుడి పైన గోపురం పైన సుదర్శన పెరుమాళ్ ఉన్నారు, సుదర్శన చక్రం ఉంది. అది స్వయంభూ కాదు, స్వయంభుగా వైకుంఠం నుంచి వచ్చింది. అందరూ కూడా గుడి కట్టిన వాళ్ళు పెడుతుంటే భిన్నమైపోతుంటే రామదాసు గారు మా రాముల వారు వేడుకుంటే, రేపు నువ్వు సంధ్యావందనం చేసుకుని తర్పణం వదిలిపెట్టు, నీ చేతిలో ఒక సుదర్శన పెరుమాళ్ వస్తుంది, నీకు తప్ప ఎవరికి కనపడదు అంటే తెల్లారి వల్లేసి పెట్టడం వల్ల రామదాస్ గారి సుదర్శన పెరుమాళ్ళు చక్ర రూపంలో వస్తారు. ఆ చక్రం అనే ఆ పైన ప్రతిష్ఠ చేశారు.
ఏ గుడి పైన.
గుడి పైన సుదర్శన పెరుమాళ్, సుదర్శన చక్రం. ఇది భద్రాచలం గుడి నమూనా.
ఉమ్.
ఇవి రామదాస్ గారు రాముల వారు చేయించిన ఆభరణాలు. ఇవన్నీ భద్రాచల క్షేత్రంలో మ్యూజియంలో ఉన్నాయి. తర్వాత నాకు చెప్పకుండా 6 లక్షల వరహాలు చేసి ఎందుకు పెట్టావని ఇక్కడ బందీఖానా చేయటం రామదాస్ గారు.
ఉమ్.
రామదాస్ గారు గోల్కొండ రావు బందీఖానా చేయటం. ఈ పిక్చర్ ఏంటంటే కొట్టడం, దెబ్బలు పెట్టి కొట్టడం.
ఉమ్.
తర్వాత గోల్కొండ నవాబుకి రామలక్ష్మణ రూపంలో వచ్చి కళ్ళు కనుక 6 లక్షల వరహాలు ఇవ్వటం. తర్వాత ఇచ్చిన తర్వాత రామదాస్ గారికి గోల్కొండ నవాబు పాదాక్రాంతులు కావటం. తర్వాత అన్ని సకల మర్యాదలు చేయటం రామదాస్ గారికి
ఆ.
గోల్కొండ నవాబు. తర్వాత ఈ మందిరం చుట్టే, ఈ సంతాన వేణుగోపాల స్వామి మందిరం చుట్టే రామదాస్ గారు వాళ్ళ అమ్మ ప్రదక్షిణ చేయడం వల్ల రామదాస్ గారు పుట్టారు. అందుకు ఫస్ట్ కంచర్ల గోపన్న అని పేరు. 12 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించి రాముడి దాసు అయిన తర్వాత రామదాస్ అని పేరు వచ్చింది. ఈ మందిరం ఇక్కడ ఉంది.
ఉమ్.
ఏమండి? తర్వాత రామదాస్ గారు తమిళనాడు నుంచి ఐదుగురు గోత్రికుల వాళ్ళని తీసుకొచ్చారండి. వాళ్ళే ఇప్పుడు నిత్య అన్ని కైంకర్యాలు మొత్తం వాళ్ళే చేస్తారు. అందులో మా మామయ్య గారు ఒకరు.
ఉమ్.
లోపల ప్రధాన అర్చకుడు చేసి రిటైర్ మా మామయ్య గారు. 5 గోత్రికుల వాళ్ళే ఇప్పటికి వంశపారంపర్యంగా నడుస్తుంది భద్రాచలం.
ఎక్కడ? భద్రాచలం.
ఏమండి? తర్వాత రోజు పవన్ సేవ ఉంటుంది, సీతమ్మ తల్లి రామువారు ఉంజల సేవ. తర్వాత ఏకాంత సేవ, ఉంజల సేవ.
ఉమ్.
ఏమండి? మనకి ఇక్కడ ముక్కోటి ఏర్పాటు. తర్వాత కళ్యాణం. కళ్యాణం ఎప్పుడైనా ఆరు బయట చేయాలని శాసనం చేశారు. రామదాస్ గారు ఒక పక్కీర్ దేశంలో ఒక ఆయన గారు వస్తే అది గుళ్ళోకి రానివ్వకపోతే రామదాస్ గారు అందరూ అన్ని మతస్థుల వారు రామ కళ్యాణం చూడాలని ఆరు బయట చేయాలని శాసనం చేస్తారు. అదే శాసనం ఇప్పటికి కూడా నడుస్తుంది. అలా మన రాముల వారు. ఇక్కడ అక్కడ స్టాచ్యూస్ మన ఇప్పుడు లోపల ఫస్ట్ స్టాచ్యూ మన మందిరంలో ఉంది. రెండో స్టాచ్యూ కాంస్య విగ్రహం, మూడో స్టాచ్యూ భద్రాచలంలో అద్దాల మేడ పక్కన ఉంటుంది. నాలుగో స్టాచ్యూ ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు ఆ స్టాచ్యూ ఇదన్నమాట. లాస్ట్కి రామదాస్ గారు పరంపరోత్సవం, వైకుంఠ ప్రాప్తి, వైకుంఠానికి వెళ్ళి. ఇది ఇక్కడ పిక్చర్స్ అండి. ఇవన్నీ 3D pictures. దూరం నుంచి చూస్తే 3D pictures అట్లా ఉన్నారు అనే ఆలోచన వస్తుంది మనకి. అంటే జాగ్రత్త. అవును,
ఒకసారి వీడియో తీసుకుంటా సార్, తీసి అక్కడి నుంచి ప్రారంభించి అక్కడికి వస్తాను.
హ్యాపీ హ్యాపీ.
ఆ కాలానికి వెళ్ళిపోయి.
నేను తీసా, మీకు ఇచ్చేస్తాను సార్.
సార్ సార్ వారు తీశారంటే మీకు ఇస్తారండి, మళ్ళీ మీరు కిందికి ఏం దిగుతారు.
మొత్తం మొత్తం తీసా, మీతో మాట్లాడుతుంటే అంతా తీసా, మీకు ఇచ్చేస్తా, మీకు పెట్టేస్తా.
మీరు ఇక్కడ నిలబడండి, మంచి ఫోటో తీస్తారు. అటు ఇటు నుంచి సార్ రండి.